హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం బాదుషా అండి అచ్చం బేకరీ స్టైల్లోనే చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినామంటే మనకి బేకరీ లాగానే వస్తుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. నేను ఎలా అయితే చేస్తూ ఉన్నానో అలానే చేయండి. మీకు ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా ఈజీగా వస్తుంది. ఇలా ఓపెన్ చేస్తూ ఉంటే కూడా మీకు తెలుస్తూ ఉంది కదండి, పైన అంతా సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉంది కదా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండి అండి. మనకి బేకరీ స్టైల్లో చేయాలంటే మైదా పిండితోనే చేయాలి, మైదా పిండితోనే బాగుంటుంది కూడా. ఇలా రెండు కప్పులు తీసుకునేసి ఇందులో ఒక్క చిటికెడు బేకింగ్ సోడా అండి, ఇడ్లీ సోడా అంటారు కదా అది, ఒక్క చిటికెడు ఉప్పు వేసుకునేసి, ఇది కాంచి చల్లార్చిన నెయ్యి అండి, గోరువెచ్చగా ఉండాలి నెయ్యి. ఇలా మనకి నెయ్యి వేసేదానివల్ల పైన అంతా క్రిస్పీగా ఉంటుంది. మనకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేనైతే సగం వేసినాను, కొద్దిగా ఒక మూడు నాలుగు స్పూన్లు అనుకోండి. వేసేసి దీన్ని బాగా కలుపుకునేద్దాం. మనకి ఈ పిండి అనేది ఇట్లా పిడికెటతో పట్టుకునేస్తే ముద్దకు రావాలి. అలా కలుపుకోవాలండి నెయ్యి వేసి, అప్పుడే మనకి పైన క్రిస్పీగా ఉంటుంది బాదుషా అనేది. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా కలిసిపోయింది. ఇట్లా పిడికెటతో మనకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళతో కాకుండా నేను పెరుగుతో కలుపుతూ ఉన్నానండి. పెరుగుతో కలిపితేనే లోపల మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఈ పెరుగు వచ్చేసి మనకి ఫ్రెష్ పెరుగు అండి, కొంచెం కూడా పుల్లగా ఉండకూడదు. పెరుగు వేసి కలుపుతూ ఉన్నప్పుడు ఫ్రెష్ పెరుగు అయితేనే మనకి బాదుషా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీకు ఈ పెరుగు కొలత వేసి చెప్పాలంటే ఒక మూడు స్పూన్లు ఉంటుందండి. మూడు స్పూన్ల పెరుగు ఇది. ఇది కూడా మనం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేసుకునేస్తే పిండి అనేది కొంచెం జారుడుగా అయిపోతుంది కదా. మనం బేకరీ స్టైల్లో చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలా పెరుగు వేసుకునేస్తేనే బాగుంటుంది. చూసారు కదా, ఇలా ముద్దకొచ్చింది. ఇలా రావాలండి మనకి పిండి అనేది. అన్నీ కరెక్ట్గా ఉంటే ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి ఇది లేయర్లు లేయర్లుగా ఉంది కదా, ఇట్లా వస్తే సరిపోతుంది. మనం తీసుకున్న పెరుగులో ఇంకా అర స్పూన్ మిగిలి ఉందండి. మూడు స్పూన్లు అని చెప్పినాను కదా, రెండున్నర స్పూనే పట్టుండాది. కాబట్టి చూసి వేసుకోండి మీరు ఇలా కలుపుకునేప్పుడు. దీన్ని ఇట్లా బాగా కలిపినాం కదా, మూత పెట్టి దీన్ని పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల మనము షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ఇది కొంతసేపు నానుతుంది కదా. ఇలాంటిది వెడల్పాటిది పెనం పెట్టుకునేసి ఇందులో రెండు కప్పులు చక్కెర వేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పిండి, రెండు కప్పులు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. అలానే రెండు కప్పులు నీళ్ళు కూడా వేసుకునేద్దాం. ఇది స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఒకవేళ మేము తక్కువ తింటాము అనుకున్న వాళ్ళు ఒకటి ముక్కాలు వేసుకోండి చక్కెర అనేది. అంటే ఒక కప్పు మళ్ళీ ముక్కాలు కప్పు వేసుకునేస్తే సరిపోతుంది. స్వీట్కి అనేది కొంచెం స్వీట్గానే ఉంటే బాగుంటుందండి. ఇదైతే మనకి ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది.
ఇట్లా మొత్తం వేసుకున్నాక చక్కెర అంతా బాగా కరిగేంత వరకు ఇలా కరగబెట్టుకోవాలి. మనకి ఇది గులాబ్ జామ్ పాకుకు వచ్చినట్టు వస్తే సరిపోతుందండి. ఇలా తీగ పాకం చేతితో పడతానే మనకి చేతికి ఇట్లా అతుక్కున్నట్టు ఉండాలి. అప్పుడు మనకి ఇది కరెక్ట్గా వచ్చినట్టు అండి. చూస్తున్నారు కదా, మనకి ఇది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తూ ఉన్నాను. అలానే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి అండి. కుంకుమ పువ్వు అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకునేసి దీన్ని ఇట్లా ఒకసారి బాగా కలబెట్టుకున్నాం కదా.
ఇప్పుడు ఇది బాగా ఇలా కలబెట్టుకున్నాం కదా, మూత పెట్టి పక్కన పెట్టుకునేద్దాం. ఇది చల్లారిపోకూడదండి. ఒకవేళ చల్లారిపోయిందంటే మనకి బాదుషాకి సిరప్ అనేది పట్టదు. ఒకవేళ చల్లారితే మళ్ళీ మీరు వేడి కూడా చేసుకోవచ్చు. ఇట్లా పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిండిని చూద్దాం మూత తీసి. చూస్తున్నారు కదండి, పిండి కూడా కొద్దిగా నానిపోయింది అది. ఇప్పుడు మనం ఇందులోంచి కొద్ది కొద్దిగా తీసుకునేద్దాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోండి. నేనైతే కొంచెం మీడియం సైజు తీసుకునేస్తా ఉన్నాను. ఇలా కొంచెం మీడియం సైజు తీసుకునేసి అరిచేతిలో ఇట్లా పెట్టుకునేసి రౌండ్గా ఇట్లా చుట్టుకోవాలండి. ఇట్లా మనకి కొద్దిగా రౌండ్ వస్తే షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా రౌండ్గా అన్నాం కదా, ఇట్లా చేత్తో అటు నొక్కినట్టు అనుకున్నామంటే మనకి ఆ వైపు ఈ వైపు హోల్ పడిపోతుంది. ఇట్లా చూపుడు వేలుతో కూడా ఇలా అనుకోవచ్చు, రెండు వైపులా ఇలా అనుకోవాలండి. ఇట్లా నేను చూపించే విధంగా చేసుకోండి, మీకు షేపులు బాగా వస్తాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తామండి. ఒకటి చేసి చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ అదేలాగా కొంచెం పిండి తీసుకునేసి, ఇది ఇంకా ఈజీ అండి. ఇట్లా అరిచేతిలో నొక్కేసి ఇట్లా మధ్య ఏలుతో ఇట్లా బొటనేలుతో ఇట్లా అన్నామంటే రెండు వైపులా హోల్ పడిపోతుంది. అది ఈజీ, ఇది ఈజీ అనండి. ఇది ఇంకా ఈజీ దానికన్నా. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టుకునేద్దాం.
ఇవి మనం ఇలా ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. ఇట్లా కొద్దిగా తీసుకునేసి రౌండ్ చేసుకునేసి ఇట్లా మధ్యలోకి నొక్కుకునేసి చేత్తో మనం ఇలా అనుకున్నాం కదా, అట్లా కాకుండా ఇలా చూపుడు వేలుతో ఇట్లా రౌండ్ చుట్టినామంటే మనకి షేపు వస్తుంది, రెండు వైపులా హోల్స్ పడిపోతుందండి. మొత్తం అన్నీ ఇలానే చేసుకునేసి వీటిని పక్కన ఉంచుకునేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకునేద్దాం. ఇలాంటి వెడల్పాటిది అయితే మనకి కొంచెం ఎక్కువ పడుతుంది కదా. ఆయిల్ అనేది మనకి చేత్తో ముడితే తగిలేలాగా ఉండాలండి, అంటే గోరువెచ్చగా ఉండాలి. అట్లుంటేనే మనకి బాదుషా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోతుంది. ఇట్లా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకునేద్దాం. మనం ఇవంతా సిమ్ములోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకూడదు. ఇలా సిమ్ములోనే వేసుకునేసి ఇవి వేసుకున్న కొద్దిసేపు తర్వాత మనం తిప్పుకోవాలి. ఇలా మనకి కొంచెం పైకి తేలుతుంది కదా, ఇలా స్పూన్తో మనము ఇరువైపులా అటు ఇటు బాగా ఫ్రై చేసుకునేద్దాం. మనం వేసుకున్న ఒక ఐదు పది నిమిషాలకి ఇవి బాగా పైకి వస్తాయండి. అప్పుడే మనం ఇలా తిప్పుకోవచ్చు. ఇట్లా చూసారు కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అయినాయి. ఇప్పుడు మనకి ఇవి బాగా కలర్ వచ్చిన తర్వాత మనము చక్కెర సిరప్లో వేసుకునేద్దాం. చక్కెర సిరప్ అనేది చల్లారిపోతే గిన మళ్ళీ వేడి చేసుకొని వేయాలండి. చక్కెర అనేది వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, కొద్దిగా కూడా చల్లారకూడదు. అది ఇట్లా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకునేద్దాం. నాకైతే చక్కెర కొంచెం చల్లారింది, మళ్ళీ నేను సెగ చేసుకునేసి వేస్తూ ఉండాను. ఇట్లా మొత్తం ఒకవైపు ఒక వాయి వేసినాం కదా, ఇవి నూనెలో ఒక ఐదు పది నిమిషాలు ఉన్నదంటే నూనె అంతా బాదుషాకి పీల్చుకునేస్తుంది. ఈ లోపల మనము ఇంకొక వాయి కూడా వేసుకునేద్దామండి. ఇవి ఇట్లే వదిలేసేసి మిగతాటి కూడా ఇలానే వేసుకునేద్దాం. ఇవి మొత్తం ఇలానే వేసుకునేసి దీన్ని కూడా సేమ్ అదేలాగా చేసుకుందామండి. మనకి ఇవి స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ముట్టించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఏగతా ఉండంగానే మనం చక్కెర సిరప్లో వేసినవి తీసుకునేద్దాం. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం తీసుకునేసి ఒక ప్లేట్లో వేసుకునేద్దామండి. మనం తీసుకున్న రెండు కప్పుల చక్కెర కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసుకునేసి ఇవి తీసి పక్కన పెట్టుకునే లోపల మనకి నూనెలో ఉండేటివి కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. చూద్దామండి అవి కూడా ఒకసారి. అది కూడా చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఈ వైపున ఒకసారి బాగా తిప్పుకునేసి ఇది కూడా ఆ చక్కెర సిరప్లో వేసుకునేద్దాం. మనకి చక్కెర సిరప్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఏమాత్రం మిగలకుండా కరెక్ట్గా వచ్చింది కదా. నేను ఎలా అయితే చేస్తూ ఉన్నానో మీరు అలానే చేయండి, మీకు కూడా సేమ్ ఇదేలాగా వస్తుంది. లోపల సాఫ్ట్గా జ్యూసీగా పైన క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం తీసుకున్న చక్కెర సిరప్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇంతే, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదండి, మనకి ఇది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంది కదా. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.